జై భీమ్. ఈరోజు భారతరత్న నవభారత నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు బడంగ్పేట గ్రామంలో ఎంతో అద్భుతంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ ఉత్సవాలకు ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున జై భీమ్ తెలియజేస్తున్నాము. ప్రజలారా, మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక వెపన్ ఇచ్చిండు. ఆ వెపన్ను మనం కరెక్ట్ వాడుకుంటలేము. ఆ వెపన్ను మనం వాడుకోలేక ఈరోజు మనం బానిసలుగా తయారవుతున్నాము. మళ్ళీ బానిసలుగా తయారవుతున్నాం మనమే అనుకుంటున్నాము. అతను ఇచ్చిన వెపన్ల కరెక్ట్ మనం వాడుకుంటే ఈ రోజు రాజ్యం మన చేతుల్లోనే ఉంటుంది. ఒకటే చెప్పిన బాబాసాహెబ్ అంబేద్కర్ మన ఓటు హక్కు కలిగించిండు. ఆ ఓటు హక్కు నాలుగు గోడల మధ్యన సీక్రెట్గా వేసే ఓటు. ఆ ఓటును మనందరము ఎవరైతే కరెక్ట్ సేవ చేస్తారో ఆ వ్యక్తికి ఎన్నుకొని మనం ఓటేసి ఆ వ్యక్తిని ఎన్నుకుంటే ఈరోజు మన బతుకులు మారుతాయి. బలుగు బలైన వర్గాలు ఎప్పుడైతే అభివృద్ధి చెందుతాయో ఈ దేశం అప్పుడే అభివృద్ధి చెందుతుంది. ఎప్పుడైతే విద్య అభివృద్ధి చెందుతుందో అప్పుడే ఈ దేశము అభివృద్ధి చెందుతుంది. ఎప్పుడైతే మనము వైద్యం అభివృద్ధి చెందుతుందో మన అందరం కూడా ఆరోగ్యంగా ఉంటాము. కాబట్టి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు ఒకటే చెప్పారు, విద్య, వైద్యం, వీటితో పాటు master key, political key is a master key అని చెప్పిండు. ఆ మాస్టర్ కీ అనేది మన చేతిలో ఉండాలి. ఎప్పుడైతే మన మాస్టర్ కీని మన చేతిలో పెట్టుకుంటామో, పొలిటికల్ చైర్లో ఎప్పుడైతే బడుగు బలైన వర్గాలు కూర్చుంటారో ఆ రోజే ఈ సబ్బండ వర్గాలకు న్యాయం జరుగుతుంది. కాబట్టి అతని ఆశయాలు ముందుకు తీసుకెళ్తూ అతను ఏదైతే మార్గం చూపించో ఆ మార్గంలో మన అందరం నడుస్తూ ముందుకెళ్దామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. జై భీమ్!
జై భీమ్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా ఈరోజు బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో, అలాగే అన్ని దళిత సంఘాల ఆధ్వర్యంలో, అలాగే అన్ని రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా అంబేద్కర్ జయంతి ఒక ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఆయన కన్న కలలు, ఆశయాలు అన్ని కూడా నెరవేరాలని ఆశిస్తూ మరోసారి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై భీమ్!
ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా మరి మేమందరం కూడా అన్ని ప్రజా సంఘాల వాళ్ళు, మళ్ళీ దళిత సంఘాల వాళ్ళు, మరి అందరం మహిళలను కూడా ఈ రోజు దండ వేయడం జరిగింది. మళ్ళీ ఈ రోజు ఒక బాధాకరమైన విషయం ఏంటంటే, అంబేద్కర్ జయంతి రోజు అందరికి కూడా పండగ రోజు. ఈ రోజు మేము పండగ చేసుకున్నట్టు లేదు ఇక్కడ. ఎందుకంటే ప్రతిసారి కూడా పండగ లాగా మాకు ఇక్కడ ఒక టెంట్ ఉంటుండే, ఒక మైక్ ఉంటుండే, ఆయన గురించి డే మొత్తం మాట్లాడుకుంటుండే. ఈసారి మాత్రము ఒక టెంట్ లేదు, ఒక మైక్ లేదు. ఆయన లేనిది అసలు ఎవరైనా కూడా కౌన్సిలర్ గా నిలబడాలన్నా, ఎమ్మెల్యే నిలబడాలన్నా కూడా ఆయన ఆ రోజు రాజ్యాంగం రాసిండు కాబట్టి ఈ రోజు మీరు రాజకీయంలో రాజ్యం ఏలుతున్నారు. మరి ఆయన కోసం ఈ రోజు ఎందుకు ఇక్కడ టెంట్ వేయలేదు, ఎందుకు ఈ రోజు ఆయన గురించి మాట్లాడలేదు ఎవ్వరు కూడా? అది మాకు బాధ అనిపిస్తుంది. అంబేద్కర్ మనకేం చెప్పిండు? ప్రజల కోసం పనిచేయాలి. ఓటకు వేసుకోని, ఓటకు వేసినంత మాత్రాన కాదు, ఓట్లు వేసినాక కూడా ప్రజల కోసం పనిచేయాలి, ప్రజల కోసం నిలబడాలి, ప్రజల సమస్యల మీద నిలబడాలంటే ఈ రోజు ప్రజా నాయకులు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ సొంత పనుల కోసమే ఉపయోగించుకుంటున్నారు కాదు, ప్రజల కోసం ఎవ్వరు చేయడం లేదు. దీని మీద మేము ఖండిస్తున్నాము. మళ్ళీ ఈ రోజు అంబేద్కర్ జయంతి కాబట్టి అంబేద్కర్ ఈ రోజు మేము అందరం కూడా పండగ చేసుకుంటున్నాం. జై భీమ్.